బావి మల్లోకి వరికోయన్నొస్తావే మేరవనమ్మా, నువ్వు నాట్లేయన్నొస్తావే మేరవనమ్మా. ఏట్లో ఎకరా పొలముంది, పొలముకి తగ్గ బాగుంది. ఏట్లో ఎకరా పొలముంది, పొలముకి తగ్గ బాగుంది, పొలముకి తగ్గ బాగుంది. వరి కోసే కోతుంది. చింతామాను చింతామాను చిలకల బావి మల్లోకి వరి కోయన్నొస్తావే మేరవనమ్మా, నువ్వు నాట్లేయన్నొస్తావే మేరవనమ్మా. కూలంతా నే అడగద్దు, నేను ఇచ్చిందెవరికి చెప్పద్దు. కూలంతా నే అడగద్దు, నేను ఇచ్చిందెవరికి చెప్పొద్దు, నేను ఇచ్చిందెవరికి చెప్పొద్దు. నువ్వు ఒక్కదాని వేరావమ్మే. చింతామాను అరే రే చింతామాను చిలకల బావి మల్లోకి వరికోయన్నొస్తావే మేరవనమ్మా, నువ్వు నాట్లేయన్నొస్తావే మేరవనమ్మా. ఏడో బల్లల వడ్లిస్తా, నీ ఎనుముకు మోపు గడ్డిస్తా. ఆ ఏడు బల్లల వడ్లిస్తా, నీ ఎనుముకు మోపు గడ్డిస్తా, నీ ఎనుముకు మోపు గడ్డిస్తా. నువ్వు ఒక్కదాని వేరావమ్మే. చింతామానో చిలకల బావి మల్లోకి వరికోయన్నొస్తావే మేరవనమ్మా, నువ్వు నాట్లేయన్నొస్తావే మేరవనమ్మా. కోత బాగా జరిగిందంటే కోకారైకా కొని పెడతా, కోత బాగా జరిగిందంటే కోకారైకా కొని పెడతా, కోకారైకా కొని పెడతా. నువ్వు ఒక్కదాని వేరావమ్మే. చింతామాను చింతామానో చిలకల బావి మల్లోకి వరికోయన్నొస్తావే మేరవనమ్మా, నువ్వు నాట్లేయన్నొస్తావే మేరవనమ్మా.